స్టైలిష్ మేకింగ్ తో విశేష క్రేజ్ సొంతం చేసుకున్నారు డైరెక్టర్ సుజీత్. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా ఆయన తెరకెక్కించిన ఓజీ గురువారం విడుదలయ్యి కలెక్షన్ల పరంగా రికార్డులు అయితే నెలకొల్పుతోంది. మరి ఈ సందర్భంగా సుజీత్ పలు ఇంటర్వ్యూల్లో పాల్గొని ఆసక్తికర విశేషాలు అయితే పంచుకున్నారు. చిరంజీవి, రామ్ చరణ్లతో వేర్వేరుగా సినిమాలు చేయాలనుకున్నా ఎందుకు సాధ్యపడలేదు? అతడు ఓజీలకు సారూప్యత ఏంటి? sahoo తర్వాత విరామం తీసుకోవాలని నేను అనుకోలేదు. ఇక ఆ మూవీ విడుదలైన వెంటనే Ram Charan తో యూకే బ్యాక్ డ్రాప్ లో ఒక సినిమా చేయాలనుకున్నా. అదే టైంలో కోవిడ్ అయితే స్టార్ట్ అయింది. షూటింగ్ చేసే అవకాశం కూడా లేదు. ఆ ప్రాజెక్టు ఆలస్యం అవుతూ వస్తుండడంతో లూసిఫర్ రీమేక్ కు సంబంధించి చిరంజీవి సార్నే అయితే కలిసా. ఇక ఆ movie director actor Prithviraj Sukumaran, cinematographer Sujeeth Vasudev తోనూ మాట్లాడా. ఇక sahoo కథ ప్రపంచం తనకు నచ్చిందని పృథ్వీరాజ్ అయితే చెప్పారు. ఇక నా ఒరిజినల్ ప్రొడక్ట్ వాళ్ళకు నచ్చి సినిమా చేసే అవకాశం అయితే ఇవ్వాలనుకున్నారు. అలాంటప్పుడు రీమేక్ అవసరమా అని నాకే అనిపించింది అని సుజీత్ తెలిపారు. ఇక పవన్ కళ్యాణ్ సుజీత్ కాంబో ఖాయం కావడానికి ప్రధాన కారణం డైరెక్టర్ త్రివిక్రమ్ అన్న సంగతి తెలిసిందే. ఇక త్రివిక్రమ్ లేనిదే ఈ ప్రాజెక్టు లేదని నిర్మాత డివివి దానయ్య అన్నారంటే ఆయన ఎంత చొరవ తీసుకున్నారో అర్థం చేసుకోవచ్చు. సుజీత్ ఫేవరెట్ చిత్రాల్లో త్రివిక్రమ్ తెరకెక్కించిన అతడు కూడా ఒకటి. ఆ సినిమా ఎన్నోసార్లు చూసి బ్రేక్ డౌన్ చేశారట. అలా అతడులో పార్థు పాత్ర మరణంతో అసలు కథ మొదలైనట్టే ఓజీలో కూడా అదే పాత్ర పేరు చావుతో అసలు స్టోరీ మొదలవుతుంది. ఇక పవన్ కళ్యాణ్ సినిమాలో జానీ అంటే సుజీత్ కు చాలా ఇష్టం. ఆ చిత్రాన్ని చూసాకే ఎప్పటికైనా పవన్ ను కలవాలనుకున్నారట. ఇప్పుడు తన ఫేవరెట్ హీరోతోనే సినిమా చేసి విజయం అందుకున్నారు. ఇక జానీ హీరోయిన్ పాత్ర పేరు గీత. ఓజీలో శ్రీయారెడ్డి పోషించిన పాత్ర పేరు కూడా అదే. ఇక పీరియాడిక్ బ్యాక్ డ్రాప్ కావడంతో కీలక పాత్రలకు పాత పేర్లే పెట్టాలన్నామని ఆ జాబితాలో గీత ఉండడంతో ఆటోమేటిక్ గా ఆ పేరు పైనే దృష్టి పడిందని సుజీత్ అయితే తెలిపారు. జానీలోని let's go Johnny song, తమ్ముళ్ళలోని travelling soldier song ను ఓజీ కోసం రీమిక్స్ చేశారు.